ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు పట్టణంలోని కోర్టు భవనముల సముదాయం ప్రాంగణంలో నిర్వహించిన కార్యక్రమంలో చట్ట ప్రకారం రాజీ అయ్యే సివిల్, క్రిమినల్ కేసులను న్యాయమూర్తులు పరిష్కరించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఏడవ అదనపు జిల్లా జడ్జి పర్వీన్ సుల్తానా బేగం మాట్లాడుతూ, జాతీయ న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో తొలిసారిగా పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో లోక్ అదాలత్ కార్యక్రమం ప్రారంభమైందని, లోక్ అదాలత్ కార్యక్రమం ద్వారా పెద్ద సంఖ్యలో దేశవ్యాప్తంగా కేసులు పరిష్కారం అవుతుండటంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగించడం జరుగుతుందని తెలిపారు. ఈ క్రమంలో ప్రతి రెండు నెలలకు ఒకసారి దేశవ్యాప్తంగా ఒకేసారి మెగా లోక్ అదాలత్ కార్యక్రమం నిర్వహిస్తున్నారని తెలిపారు. కక్షిదారులు లోక్ అదాలత్ కార్యక్రమం పట్ల అవగాహన పెంచుకొని లోక్ అదాలత్ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో న్యాయమూర్తులు, లోక్ అదాలత్ సభ్యులు, న్యాయవాదులు, పోలీస్ శాఖ అధికారులు, కోర్టు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు.
మనం ఎన్నో సంవత్సరాల నుంచి లోక్ అదాలత్ జరుపుకుంటున్నాం. మొట్టమొదటి లోక్ అదాలత్ అనేది పంతొమ్మిది వందల ఎనభై రెండో సంవత్సరంలో స్టార్ట్ చేయడం జరిగింది. దానివల్ల ఉపయోగం ఎక్కువగా ఉంది కాబట్టి దీన్ని ఇలా స్ప్రెడ్ చేసి ప్రతి సంవత్సరం ముందు ఒక్కొక్క నెలకు ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి మొదలు పెట్టారు. తర్వాత ఇలా ఎక్కువగా ఉపయోగం ఉంది కాబట్టి పెండింగ్ కేసులు కోర్ట్స్లో ఉన్నవి తగ్గుముఖం పట్టాయి కాబట్టి ఇలాగా లోక్ అదాలత్ సిస్టమ్ ద్వారా కేసులు పరిష్కారం చేసినట్టయితే ప్రజలకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. వాళ్ళు ఎక్కువ రోజులు కోర్టు చుట్టూ తిరగవసరం లేదు. అదేవిధంగా వాళ్ళకి ఇద్దరు కూర్చుని మాట్లాడే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ లోక్ అదాలత్ సిస్టమ్ని ఇంకా అలా ఇంప్రూవ్మెంట్ చేయడం జరిగింది. రోజు రోజు ఈ కేసులు పెరిగిపోతున్న కేసులు తగ్గించే విధానంలో ముఖ్యమైనటువంటి వ్యవస్థ ఇది. దీన్ని లోక్ అదాలత్ సిస్టమ్ అంటారు. ఈ కేవలం మన గూడూరులో మాత్రమే జరుపుకోవట్లేదు. ఎందుకంటే ఈ రోజు నేషనల్ లోక్ అదాలత్ అని ప్రతి రెండు నెలలకు ఒకసారి పెట్టడం జరుగుతుంది. ఇది సుప్రీంకోర్టులో నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ఆధ్వర్యంలో జరుగుతుంది. అదేవిధంగా మన అంటే సుప్రీంకోర్టు సెంట్రల్ లెవెల్ ఒక్క సంస్థ మాత్రమే దీన్ని సో సూపర్వైజ్ చేయడం కష్టం అవుతుంది కాబట్టి ప్రతి రాష్ట్రంలో స్టేట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ అని, ప్రతి జిల్లాలో డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ అని, ఇలాగ మన గూడూరు లాంటి మఫ్సిల్స్లో ఎమ్ఎల్ఎస్ఎల్ అని పెట్టడం జరిగింది. అయితే ఇది ఒకే రోజు త్రూ అవుట్ ఇండియా ఒక్కరోజే ఈ లోక్ అదాలత్లు అనేటువంటివి కండక్ట్ చేయడం జరుగుతుంది. అంటే బల్క్గా ఒకేసారి మొత్తం దేశంలో ఉన్న కేసులు ఎన్ని పెండింగ్ ఉన్నాయో అన్నిట్లో ఎన్ని కేసులు తగ్గాయి అనేటువంటిది లెక్క కరెక్ట్గా ఉంటుంది. ఒక్కొక్క స్టేట్లో ఒక్కసారి, ఒక్కొక్క జిల్లాలో ఒక్కసారి అయితే మనకి క్యాలిక్యులేషన్స్ సరిగా రావు కాబట్టి అదేవిధంగా ఒకరోజే ప్రజలందరికీ ఈ కేసుల నుంచి విముక్తులు కలిగించాలనేటువంటి ఉద్దేశంలో దేశవ్యాప్తంగా ప్రతి రెండు నెలలకు ఒకసారి లోక్ అదాలత్స్ లోక్ అదాలత్స్ అనేవి కండక్ట్ చేస్తున్నాము. దీనికి ముఖ్య కారణం పెండెన్సీ, కోర్ట్స్లో ఉన్నటువంటి పెండెన్సీ తగ్గించాలని. ఇంకొక ముఖ్య కారణం ఏంటంటే ప్రజలకు ఈ లిటిగేషన్ నుంచి విముక్తి కలిగించాలని.
నోరూరించే రుచులతో మన నాయుడుపేటలో మీ అందరికీ అందుబాటులో Karachi restaurant. Chinese, Indian, tandoori, veg and non veg meals తో పాటు కరాచీ స్పెషల్ బిర్యానీ, హైదరాబాద్ దమ్ బిర్యానీ, నాటుకోడి ఫ్రై, నాటుకోడి పులుసు, రాగి సంకటి, బొమ్మిడాయి పులుసు, కొరమీను పులుసు, ప్రాన్స్ ఫ్రై, బోటీ ఫ్రై, బోటీ కర్రీ, మటన్ ఫ్రై, మటన్ తలకాయ కర్రీ, మటన్ పాయాతో పాటు బుధవారం, ఆదివారం రోజుల్లో రుచికరమైన మటన్ బిర్యానీ అందించడం మా ప్రత్యేకత. మా వద్ద క్యాటరింగ్ సౌకర్యంతో పాటు ఫ్రీ హోమ్ డెలివరీ కలదు. ఇట్లు కరాచీ రెస్టారెంట్, బ్రాహ్మణ వీధి, ఓల్డ్ శ్రీనివాస థియేటర్ ఎదురుగా, నాయుడుపేట. మా cell numbers eight five double zero double zero six seven double zero and nine one five four seven one triple four three.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.